ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి శుభవార్త చెప్పబోతున్నాను, వినండి, సంతోషించండి. ఇంకా కసిగా పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. నిన్న ఇంటెలిజెన్స్ బిజ్జలరెడ్డికి ఒక నివేదికనిచ్చింది. ఆ ఇంటెలిజెన్స్ నివేదికలో ఏముంది అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి 142 సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది అని చెప్పి ఇంటెలిజెన్స్ నివేదిక బిజ్జలరెడ్డికి అందజేసింది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని బిజ్జలరెడ్డి తుగ్లక్ రెడ్డికి తీసుకెళ్లి ఇస్తాడా ఇవ్వడా అనేది క్వశ్చన్ మార్కు. ఎందుకంటే పొరపాటున ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని తుగ్లక్ రెడ్డి చూస్తే ప్యాలెస్ లో ఎన్ని టీవీలు పగులుతాయి, ఎవరిని వేసేస్తాడో అనే క్లారిటీ బిజ్జలరెడ్డికి ఉంటది అని నేను అనుకుంటున్నా. అందుకనే ఖచ్చితంగా ఈ బిజ్జలరెడ్డి ఆ తుగ్లక్ రెడ్డికి ఇంటెలిజెన్స్ నివేదికను చూపించడు. రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా చిత్తు చిత్తుగా ఓడించి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, జనసేన కార్యకర్త, బీజేపీ కార్యకర్త కసిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఉంది, ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తల మీద ఉంది అనే విషయం దయచేసి గుర్తుపెట్టుకోండి.